ఎందుకు ఏడుస్తున్నావు? ఆ కళ్ళు కూడా ఎట్లా అయిపోయినాయో.
ఏంది?
ఎందుకు ఏడుస్తున్నావు?
నన్నే ఈ రోజుల్లో కానే కావు పిల్లో అమ్మడివే.
నేను మర్చిపోలేదు పోవే. నాకు
ఏ అమ్మాయి?
అందులేని గాయమే చేసుకున్నాను ఈ జన్మకే, మంట ఓర్చుకొని
నేను అమ్మాయిని మర్చిపోలేనే, ప్లీజ్ నీకు దండం పెడతా.
మొన్న ఏం చెప్పినావు నాకు నువ్వు?
గుండె లోతుల్లో ప్రేమున్న కళ్ళల్లో దాచాను తప్పేలే తప్పేలే.
ఇక్కడ చూడు, సరే అమ్మాయిని మర్చిపోలేను అంటున్నావు కదా, మరి నన్ను ఎందుకు ఉంచుకున్నావు ఈడ? నేను వెళ్ళిపోయేదాన్ని కదా.
ఏమైంది?
నేను అమ్మాయిని మర్చిపోలేకపోతారా? మీ దండం పెడతారా
వద్దు బావా, నేనున్నా కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు
ఎక్కెక్కి ఏడిసినా ఎల్లిపోదు ఈ బాధ, అట్లెట్లా మరిసిపో.
ఇట్లా చెయ్యకన్నా సైకో లెక్క
అండి కిందికి? అరే ప్లీజ్, నాకు అమ్మాయి తప్ప ఎవరు వద్దనిపిస్తుంది. ఎందుకురా మైండ్ తిరుగుతుంది?
వద్దన్నా. ఎందుకన్నా నిన్ను నిన్ను వద్ద
నువ్వే?
నువ్వంటూ నిన్నిడిసి పోనంటూ చెప్పిన మాటలు సెల్లా చెదురా.
వస్తే నా మైండ్ ఏం నా చేతిలో లేదు. అవసరం అయితే నేను దుంకేసాను చచ్చిపోతా. ప్లీజ్ వెళ్ళండి అందరూ.
అంత పని చేయకు బావా ప్లీజ్, నీకు దండం పెడతా, నీ కాలు మొక్కుతా బావా.
నాకు అమ్మాయి తప్ప ఎవరు వద్దు. ఏదో ఒకసారి వస్తే
కన్నీళ్ళే మిగిలే కథ ముగిసేనేమో కాలమే మారేనో.
అసలు నీ కళ్ళు కూడా ఎట్లా అయినాయో,
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
మా మమ్మీ ఎట్లా తిడుతున్నా నీ కోసం నేను ఈడున్నా బావా.
మీ మమ్మీ డాడీ ముందు కూర్చోబెడతా నిన్ను, నా మెంటల్ దెంగితే. కూడా ఏంది షో?
అన్నా ప్లీజ్.
ఉన్న అమ్మాయిని చూసుకో, పోయిన అమ్మాయి ఏం ఏం ఇవ్వదు.
అరే నాకు అరే నేను ఎంతమంది అమ్మాయిలు వచ్చినా ఆ అమ్మాయిని మర్చిపోలేను. నా జీవితం మొత్తం ఆ అమ్మాయి అనుకొని బతుకుతా తప్ప నాకు
ఆమె ఎంతగానో ఏం చేసింది బావా నీకు?
జీవితం బాయ్, నీకు ఒక్కటే జీవితం.
దేవుని మీద మన్ను వయ్యా నీ ప్రేమకు బాకి లేదేందే బువ్వ తింటే ఓ
బావా ఇక్కడ ఏం చేస్తున్నావు? అందరు కింద ఉంటే నువ్వు పైన ఉన్నావు. ఏ బావా ఆ బీరేంది పక్కన? బావా ఏందది పక్కన? మొన్న ఏం చెప్పినావు? నా మీద ప్రామిస్ చేసినావుగా తాగనని. అంద అయినా నువ్వు పైన ఏం చేస్తున్నావు? నేను అందరి కింద ఉంటే ఎందుకు ఏడుస్తున్నావు? ఆ కళ్ళు కూడా ఎట్లా అయిపోయినాయో.
ఏంది?
ఎందుకు ఏడుస్తున్నావు?
నన్నే ఈ రోజుల్లో కానే కావు పిల్లో అమ్మడివే.
ఏం లేదు పో, కిందికి వస్తా.
నేను బో, నువ్వు చెప్పేదా కింద ఉంటా చెప్పు, ఏమైంది చెప్పు. అందరి కింద ఉంటే నువ్వు ఎందుకు పైన ఉన్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం లేదు పో.
చెప్తావా చెప్పవా? చెప్పు బావా.
అమ్మాయి నేను మర్చిపోలేదు పోవే. నాకు
ఏ అమ్మాయి?
అందులేని గాయమే చేసుకున్నాను ఈ జన్మకే, మంట ఓర్చుకొని.
నువ్వు మొన్న ఏం చెప్పినావు బావా? నేను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతా అంటే నువ్వేమన్నావు? నువ్వంటే ఇష్టం ఉంది అందుకే కదా నేను ఉన్నది. నువ్వేం చెప్పినావు?
నేను అమ్మాయిని మర్చిపోలేనే, ప్లీజ్ నీకు దండం పెడతా,
మొన్న ఏం చెప్పినావు నాకు నువ్వు?
గుండె లోతుల్లో ప్రేమున్న కళ్ళల్లో దాచాను తప్పేలే తప్పేలే.
నేను మరి నువ్వు ఇలాంటివి ఇట్లా చేసావని చెప్తే నేను వెళ్ళిపోదును కదా మరి. మొన్ననే నేను ఎర్రిపుకుదాన్నా ఈడు ఉండడం, నేను చూసుకుంటా చెప్పు.
ప్లీజ్ దండం పెడతా పోవే, తర్వాత వస్తా.
నేను పోను బావా, నేను పోను. అసలు నువ్వు ఎందుకు తాగుతున్నావు నాకు అది రీజన్ చెప్పు.
అసలు నేను అమ్మాయిని మర్చిపోలేను, పో ఫస్ట్ పో, నాకు పిచ్చి చెప్పకు.
సరే అమ్మాయిని మర్చి ఇక్కడ చూడు, సరే అమ్మాయిని మర్చిపోలేను అంటున్నావు కదా, మరి నన్ను ఎందుకు ఉంచుకున్నావు ఈడ? నేను వెళ్ళిపోయేదాన్ని కదా ఆ రోజు, వెళ్ళిపోయేదాన్ని కదా. నీకోసం మా మమ్మీ వాళ్ళతో తిట్టించుకొని మరీ ఈడు ఉంటున్నా అంటే అర్థం చేసుకో బావా, నువ్వంటే ఎంత ప్రేమ ఉందో.
అసలు నేను అమ్మాయిని మర్చిపోలేను, ప్లీజ్ నీకు దండం పెడతా.
మరి నేను ఎర్రిపుకుదానా ఈడు ఉండడం? నీ మొహం చూసుకుంటే నేను ఈడు ఉండాలి ఉండాలా చెప్పు. అసలు బావా నువ్వేం చేస్తున్నావు బావా?
కోపం తెప్పియకే,
నేను లడ్డన్న పిలుచుకొని వస్తా పో బావా. బావా అసలు నేను మనకు భయం అవుతుంది, నేను పోయి లడ్డను పిలుచుకొస్తా.
నాకు కోపం తెప్పియకే,
లడ్డన్నా లడ్డన్నా ఎక్కడున్నావు? ఇట్రా ఒకసారి పైకి రా.
వస్తున్నా. ఏమైంది
దా బావా, దా అన్న ఒకసారి రా అన్న. వీడు చూడు ఎట్లా చేస్తుండో, మొన్న ఏం చెప్పిండన్నా మీ ముందు, ఇప్పుడు చూడు ఎలా చేస్తుండో.
ఏమైంది బాయ్ మళ్ళీ మీకు? నా బీరేంది ఇది?
తాగుతుండా?
తాగుతుండు. మొన్న ఏం చెప్పిండు నాకు? లడ్డన్నా నువ్వేం చేస్తున్నావు
బీర్ అట్లా వేస్ట్ చేస్తానేంద్రా? ఏంది ఏడుస్తున్నావు?
నువ్వు ఆయన ఏడుస్తుండు బాయ్, తాగలేకపోతే కాదు.
బావా?
కోపం తెప్పియకే, ఎందుకు తీసుకొస్తున్నాయి?
బావా ఎందుకు అట్లా చేస్తున్నావు? అసలు నీ కళ్ళు కూడా ఎట్లా అయినాయో
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
ఆగరా.
ఏమైంది బాయ్? నా లౌడా చెప్పి ఏందో నా లౌడాలు ఆ అమ్మాయిని బాధ పెడతావు, ఒకసారి నువ్వు బాధపడతావు.
చూడన్నా.
అరే నాకు,
ఆ రోజు ఏం చెప్పిండన్నా? నేను ఇష్టం ఉంటా, నేను ఇష్టం ఉందంటేనే నేను ఈడున్నది. వాడు ఏం చెప్పిండన్నా మొన్న?
అమ్మ మొన్న ఎందుకు పోతుంటే ఆపినావు మరి? ఇప్పుడేంది లౌడాల మాటలు మాట్లాడతావు నువ్వు?
మీరు కూడా సీరియస్ అయ్యారు నా పైన.
అరే నీకు తెలుసుగారా,
ఇప్పుడు ఆమె కావాలంటే నేను ఏమైపోవాలన్నా?
ఏం తెలుసు? తెలిసింది ఒక అమ్మాయి వచ్చింది కదా బాధపడుతుంది, మొన్న పోతుంటే మళ్ళీ ఎందుకు ఆపినావు?
బావా నేనున్నా అది ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఎర్రి పుక్కట్టు చేస్తున్నావు అన్న నువ్వు.
అసలు నీకు దండం పెడితేనే నాకు ఆ అమ్మాయి తప్ప ఎవరు వద్దే.
అన్న పిల్లని ఎందుకు ఆపినావు మళ్ళీ? నీకు ఇజ్జత్ తీస్తున్నావు అన్న నువ్వు.
మరి నేను ఆ రోజు వెళ్ళిపోదును కదా బావా, ఈడుండి
ఒరే నేనా,
నీకు అర్థమవుతుందా? ఇగో ఈమెని వాళ్ళ ఫ్యామిలీని వద్దనుకో నీకోసం వచ్చిందన్న ఆమె.
ఒరే నేను ఒరే ఎవరు రమ్మన్నారు పైకి నిన్ను?
అది అర్థం అయితలే రావని వాడికి.
అవే వస్తలేదే, నేను చచ్చిపోతే బాగుండనుకుంటే రానే.
ఎందుకు అందరి
అందరి
ఏ పైకి
ముందర ఇష్యూ
కింద ఉంటే నువ్వు పైన
రమ్మన్నా, ఏం
ఆమె
ఎందుకు ఒకటి
చేస్తున్నావు?
ఎందుకు ఆమెను
ఏడుస్తున్నావు?
తాగుతున్నావు?
ఎందుకు ఆపినావు? ఒక మాట చెప్పు. పోతున్నాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాయి, ఆమె లైఫ్ ఆమె చూసుకుంటుంది.
మొన్న అంతా షో దింగినావే, కింద పడి ఏడ్చినావు అమ్మాయి పోతుంటే, ఇప్పుడు ఏమైంది అదే ప్రేమ నీకు?
చూడన్నా ఆ రోజు మీ ముందు ఎంత బ్యాడ్ చేసిండు నన్ను వాడు.
నాకు అమ్మాయి
ఎట్లా తిట్టినావు తెలుసా?
మళ్ళీ ఇప్పుడు ఆమె గుర్తుకొస్తుందంటే నేను
మర్చిపోలేకపోతున్నారా,
లౌడా అట్లా
ఏంది ఆగా
ఏమైపోవాలడ్డన్నా చెప్పు.
అనుకుంటే మేము మేమేం చేయాలా మరి?
ఏమైంది?
నేను అమ్మాయిని మర్చిపోలేకపోతారా, మీ దండం పెడతారా?
వద్దు బావా, నేనున్నా కదా ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఎల్లిపోదు ఈ బాధ అట్లెట్లా మరిసిపో.
నా వల్ల కావట్లేదు లడ్డు, నాకు అమ్మాయి కావాలిరా. మళ్ళీ ఎందుకు ఇట్లా మైండ్ మారుతుంది నాకు అర్థం కావట్లేదురా.
నా చూడన్నా
ఆ పిల్ల దగ్గర
అదే తప్పురా. నీకు దండం పెడితే ప్లీజ్
బావా,
అట్లా చెయ్యకన్నా సైకోలక్క
వెళ్ళండి కిందికి. అరే ప్లీజ్, నాకు అమ్మాయి తప్ప ఎవరు వద్దనిపిస్తుంది. ఎందుకురా మైండ్ తిరుగుతుంది
వద్దన్నా, ఎందుకన్నా నేను నేను వద్దని
నువ్వే
నువ్వంటూ నిన్నిడిసి పోనంటూ చెప్పిన మాటలు సెల్లా చెదురా.
నన్ను ఏడిపియకు బావా, ప్లీజ్ అర్థం చేసుకో.
పోయినప్పుడు
నేను నీ కోసమే కదా ఉంటుంది
గొంతుకేసిందా
గొంతుకే దింగి ఊరే దింగుతా నిన్ను చెప్తున్నా, కథలు దింగితే.
అన్న. అంత అట్లా ఏడియకన్నా
నాకు? ఎందుకురా సూసైడ్ థాట్స్ వస్తున్నాయి?
పిలవాలి అజయ్ అన్న?
నాకేం అర్థం కావట్లేదు.
బావా, ఏడవకు బావా,
బాయ్ ఏడవకుండా గంట సేపు కూర్చొని అమ్మాయితో మాట్లాడు.
నీకు దండం పెడతా పోరే కిందికి ప్లీజ్ ఎక్కువసేపు.
మేము పోం.
ఏం చేస్తాను అసలు?
అసలు నువ్వు ఎందుకు పైన ఉన్నావు, ఎందుకు తాగుతున్నావు చెప్పు.
సో నా మైండ్ ఏం నా చేతిలో లేదు. అవసరం అయితే నేను దుంకేసాను చచ్చిపోతా. ప్లీజ్ వెళ్ళండి అందరూ.
అంత పని చేయకు బావా ప్లీజ్, నీకు దండం పెడతా, నీ
నాకు ఆ అమ్మాయి తప్ప ఎవరు వద్దు.
ఏదో ఒకసారి దూకు
వస్తే
కాలు మొక్కుతా
చూస్తాం ఈ నుంచి మేము,
నువ్వు నాకు
బావా.
కన్నీళ్ళే మిగిలే కథ ముగిసేనేమో కాలమే మారేనో.
ఏదో ఒకసారి దూకి నుంచి చూస్తాము.
అరే కోపం తెప్పియకు లడ్డు నాకు.
అన్నా ఎందుకన్నా అట్లే చేస్తున్నావు, మంచిగా
దూకు దూకు చూస్తాము.
ఏదో చేతగానోడు
ఏంది లోడా ఎన్నిసార్లు
మాట్లాడవచ్చుగా.
మాట్లాడినట్టు
అరే నాకు
చూస్తారు,
మాట్లాడుతా ఉన్నా నువ్వు.
చూసినంతసేపు చూస్తారు ఎన్నిసార్లు. ఏంది పిచ్చి దిగిందా?
అమ్మాయిలకా మాట్లాడుతుండు, చేతగానోడు చేస్తాడు కూడా అట్లాంటి పనులు చెప్తుండు.
అరే నీకు దండం పోవే ప్లీజ్.
నాతో కాదే దుంకుతా
నేను పోను.
వస్తే నాకు ఎవ్వరు వద్దే, నాకు మన మైండ్ ఇగో నాకు ప్లీజ్.
నేను
వస్తే నువ్వు ఇక్కడనే ఉండు, నేను ఏడిగో, నేను నీకు వెళ్ళిపోమనట్లేను, అర్థం చేసుకో.
మరి ఆమెను మర్చిపో ప్లీజ్.
నేను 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 నేనేం లవ్ చేస్తున్నాను ఎప్పుడు అనలేదు, అర్థమవుతుందా?
ఏ బావా
అన్న, ఈ పిల్లని ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్న నువ్వు?
అరే నా అరే అరే నేను అరే
ఒక మాట అన్న, ఆ పిల్లని ఎందుకు ఆపినావు?
నన్ను ఎందుకు ఆపినావు రీజన్ చెప్పు.
ఆ వీడియోలు గీడియోలు పెట్టినావు, ఆమె లైఫ్ ఏమైపోతుంది ఒక మాట చెప్పు. ఆ పిల్ల గురించి చెప్తున్నావు ఇప్పుడు, ఈమె లైఫ్ ఏమైపోతుంది వీడియోలు పెట్టినావు అవి ఇవి అని.
అరే నేను ఈయన లవ్ చేస్తున్నా అన్నానా అని?
మా మమ్మీ వాళ్ళు ఎంత తిడుతున్నా కానీ నీ గురించి
లవ్ కాదు భయ్, వీడియోలు వీడియోలు
వస్తే నేను
ఆలోచించుంటున్నా బావా, అది అర్థం
ఛానల్ ఓపెన్ చేసిన వీడియో
రమ్మన్నా అని, నేను రమ్మన్నా నిన్ను?
చేసుకో.
నువ్వు ఉండమన్నావు,
నువ్వు నువ్వు రమ్మనకున్నా నీ
మరి నువ్వు మొన్న
రమ్మనలే
బావ అర్థం చేసుకొని మరీ వచ్చినంటే
పోతుంటే ఎందుకు ఉండమన్నావు?
నువ్వు
అది
నా వల్ల కాదురా,
నిలబడు.
బావా.
నాకు నాకు ఆ పిల్ల కావాలి పదే.
అన్న ఆపు, చూడలడ్డన్నా ఎట్లా
నా వల్ల కాదురా,
ఏ పిల్ల ఆ పిల్ల?
చేస్తున్నావు?
ఏ పిల్ల?
నేను ఉన్నాక కూడా మరి ఆ రోజు ఎందుకు ఆపినావు
నాకు ఆ పిల్ల కావాలి.
దానికోసం ఇంకా ఏడుస్తున్నావా నువ్వు నువ్వు?
బావ నన్ను?
ఆమె ఏడుస్తుందన్న, నువ్వు ఆ పిల్ల నిన్నెన్ని మాటలు అన్నామన్నా నేను ఆ రోజు నీ గురించి మాట్లాడి, నువ్వు మళ్ళీ ఈ పిల్ల దగ్గర పోతున్నావు చెప్పు.
నాకు ఏం అర్థం కావట్లేదురా, చచ్చిపోబుద్ది అవుతుందిరా.
బావా దాలడ్డన్నా ఎందుకు అట్లా చేస్తున్నావు, అటు వెళ్ళిపోతున్నావు, ఆపోచ్చు కదా పాపం అన్నా.
ఏంది వచ్చేది కూడా? ఎంతసేపు అని మాట్లాడాలా? కోపం వస్తుంది నాకు, ఆపేది దొడ్డి చెంగుతా నేనే.
పోతారా నా ముద్ద, నాకు ఏం అర్థం కావట్లేదు నాకు.
బావా
పడతావు పడతావు ఇక్కడ నిలబడు ఒక జాగాలో.
అసలు నువ్వెందుకు అయినావు బావా?
ఇగో ఈ పిల్లని కా ఈ పిల్ల కావాలొద్దు నీకు చెప్పు.
అరే నాకు అరే నేను ఆ అమ్మాయిని మోసం చేయలేదురా. ఫస్ట్ ఆల్ నేను రమ్మంటే రాలేదు ఆ అమ్మాయి, ఆ అమ్మాయి త్రూ ఆ అమ్మాయినే వచ్చింది.
నువ్వు ఉండమంటే ఉన్నది, రమ్మని రాలేదు కానీ ఉండమంటేనే ఉండదు.
అరే
ఈ పిల్లని
నువ్వు ఏడుస్తున్నావనేగా
వెళ్ళు
వాడుకుందామని చూస్తున్నా
బావా నేను వచ్చింది చెప్పు.
అసలు వెళ్తా అంటే వెళ్ళిపోవే, నీ కాలు మొక్కు.
మరి ఆ రోజు ఎందుకు ఆపినావు నన్ను? ఆ రోజు వెళ్ళిపోయేదాన్ని.
నిన్ను.
ఆ స్నేహం అబద్ధమా,
తాగి మాటలు అర్థమైతలే, నా మైండ్ పని
చెప్పు మరి.
ఇప్పుడు తాగిన తాగినప్పుడే నా ఈ మాటలు నీకు గుర్తుకొచ్చేది.
చేస్తలేదు హీరో, నీ మైండ్ పని చేస్తలేదు అన్న. ఈ పిల్ల లైఫ్ ఆగం చేస్తున్నావు నువ్వు.
నీకు దండం పెడితే పోతా అంటే పోవే.
వాళ్ళు ఇంట్లో వద్దనుకుని ఎవరు చూసుకుంటారన్న ఆ పిల్లని?
నేను పోను బావా.
నువ్వు తప్ప ఇప్పుడు అట్లా మాట్లాడుతున్నావు.
అరే అరే ఆ అమ్మాయి,
ఏం లేదు, చక్కగా పోయి మీ మమ్మీ డాడీ ముందు కూర్చోబెడతా నిన్ను, నా మెంటల్
ఆ రోజు చూసిన మా మమ్మీ ఎట్లా తిడుతున్నా కానీ నీ కోసం
కొట్టి దెంగిన
తెంగితే.
నేను ఈడున్నా బావా.
ముఖం
అలా కూడా ఏంది షోలు
అన్నా ప్లీజ్ ప్లీజ్ అన్నా, తిట్టకండి అన్నా,
తెగుకుంటా ఎన్ని రోజులు గమ్ముగా ఉండాలా? నా వడ్డా ఏంది
అరే నా కోపం
ప్లీజ్ అన్నా, తిట్టకండి అన్నా.
పిచ్చి తెంగినా ఏంది?
తెప్పియకురా.
నా ఎరుపుకులా చేస్తాను
అరే నాకు నిజంగా చెప్తున్నా, నేను చచ్చిపోతారా.
ఏంది?
ఇంకా బాయ్
అవు బాయ్, పోయిన అమ్మాయి కోసం దేనికి ఏం లాభం? ఉన్న అమ్మాయిని చూసుకో, పోయిన అమ్మాయి ఏం ఏం ఇవ్వదు.
అరే నాకు అరే నేను ఎంతమంది అమ్మాయిలు వచ్చినా ఆ అమ్మాయిని మర్చిపోలేను. నా జీవితం మొత్తం ఆ అమ్మాయి అనుకొని బతుకుతా తప్ప
ఆమె
నీ
నాకు.
ఎంతగానో ఏం చేసింది బావా నీకు?
జీవితం బాయ్, నీకు ఒక్కటే జీవితం
దేవుని మీద మన్నువయ్యా నీ ప్రేమకు బాకి లేదేందే బువ్వ తింటే ఓ.
ఉంది. ఆ అమ్మాయి ఎందుకు వదిలేసుకొని వచ్చింది?
అరే నేను లవ్ చేస్తున్నాను ఆ అమ్మాయిని ఏమైనా.
నువ్వు లవ్ చేయట్లే ఓకే, ఆ అమ్మాయి ఎందుకు వచ్చిందని చెప్పు.
లవ్ చేయకున్నా కానీ
సర్లే మొన్న పోయేటప్పుడు ఎందుకు ఆపినావు మరి?
ఎందుకు ఉండమన్నావు? ఎందుకు ఉండమన్నావు చెప్పు?
అరే
ఎందుకు ఉండమన్నావు? వాడుకుందాం అనుకున్నావా?
అరే
ఇట్లనే మాటలు వస్తాయన్న, ఇవే మాటలు వస్తాయి.
అవు మళ్ళా ఆయన
మంచిగా
ఆ పిల్లని
చెప్పేది కరెక్టే, చెప్పు.
మసాజ్లు చేయించుకుంటావు, అది
ఎందుకు ఉంచుకున్నావు అన్న?
చెప్పు,
చేయించుకుంటావు, పోతాంటే ఆపి దిగినావు, ఇప్పుడేమో పొమ్మంటాం వల్ల
అన్నా ఆ పిల్ల లైఫ్ ఆగం చేస్తున్నావు అన్న. ఇంట్లో వదులుకొని వచ్చిందన్న ఆ పిల్ల ఏడికి పోతుంది ఇప్పుడు?
అసలు నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు బావా.
అసలు నీకు దండం పెడుతుంది, నీ కింది రేపు రేపు మాట్లాడుతాను నేను నీతో.
నేను వెళ్ళను, నాకు చెప్పు. అసలు నువ్వు ఎందుకు తాగుతున్నావు అది చెప్పు ఫస్ట్. అసలు ఎందుకు తాగుతున్నావు?
నాకు నువ్వు వద్దు, నాకు ఆ అమ్మాయి కావాలి, నాకు ఆ అమ్మాయిని
పైకి వచ్చి ఒక్కడివి ఎందుకున్నావు?
సరే
ఏ అమ్మాయి?
తెచ్చి
ఫోన్ చేయను, ఆ పిల్లకి ఫోన్ చేయి.
ఫోన్ చేయి, నేను మాట్లాడతా ఒకసారి.
ఆమె వద్దన్నప్పుడు నువ్వు వదిలేసుకోవాలి అంతే. ఫోన్ చేయి ఇప్పుడు. ఆమె వద్దంటే వదిలేసుకోవాలి.
ఫోన్ మాట్లాడదు అది.
చూడు బావా,
అన్నా పిల్ల ఎట్లా బాధపడుతుంది? తప్పు లేదు, ఏమి ఇట్లనే బాధపడాలి. ఎందుకంటే ఆమెను బాధ పెడుతుంది కదా, ఈయన కూడా బాధపడాలి.
పోవే.
అన్నా చూడు బావా,
నేను ఏడుస్తున్నా, నువ్వు వచ్చిన దాని గురించే నా మాట్లాడన్నా, నీకు అర్థమవుతుందా?
ఏడు తెచ్చుకుంటుంది కథలు తెంగుతాను రా మీకు, నాకు అర్థం కావట్లా.
బావా.